Hi, hello, praise Lord. ఈరోజు మనము స్తుతులు చేద్దాము. తండ్రి నీకు స్తోత్రం. అబ్బా తండ్రి నీకు స్తోత్రం. ప్రేమగల తండ్రి నీకు స్తోత్రం. నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రం. పరలోకపు తండ్రి నీకు స్తోత్రం. ఆత్మలకు తండ్రి నీకు స్తోత్రం. జ్యోతిర్మయుడగు తండ్రి నీకు స్తోత్రం. కనికరం చూపు తండ్రి నీకు స్తోత్రం. మహిమా స్వరూపియగు తండ్రి నీకు స్తోత్రం. నన్ను సృష్టించిన తండ్రి నీకు స్తోత్రం. పుట్టించిన తండ్రి నీకు స్తోత్రం. స్థాపించిన తండ్రి నీకు స్తోత్రం. నా మా తండ్రి నీకు స్తోత్రం. మా అందరికి తండ్రి నీకు స్తోత్రం. ప్రభువగు యేసు యొక్క తండ్రి నీకు స్తోత్రం. నీతి స్వరూపుడగు తండ్రి నీకు స్తోత్రం. రహస్యమందున్న తండ్రి నీకు స్తోత్రం. నీతిమంతుల తండ్రి నీకు స్తోత్రం. ఇజ్రాయేలుకు తండ్రి నీకు స్తోత్రం. జీవం గల తండ్రి నీకు స్తోత్రం. మహోన్నతుడగు దేవుడు నీకు స్తోత్రం. మహాదేవుడు నీకు స్తోత్రం. దేవాది దేవుడు నీకు స్తోత్రం. జీవం గల దేవుడు నీకు స్తోత్రం. ప్రేమ స్వరూపియగు దేవుడు నీకు స్తోత్రం. శాశ్వతుడైన దేవుడు నీకు స్తోత్రం. ఆదరణ అనుగ్రహించు దేవుడు నీకు స్తోత్రం. మహిమగల దేవుడు నీకు స్తోత్రం. కృపగల దేవుడు నీకు స్తోత్రం. అబ్రహాము దేవుడు నీకు స్తోత్రం. ఇస్సాకు దేవుడు నీకు స్తోత్రం. యాకోబు దేవుడు నీకు స్తోత్రం. యెషూరును దేవుడు నీకు స్తోత్రం. ఇజ్రాయేలు దేవుడు నీకు స్తోత్రం. ఏలియా దేవుడు నీకు స్తోత్రం. దావీదు దేవుడు నీకు స్తోత్రం. దానియేలు దేవుడు నీకు స్తోత్రం. షద్రక్, మేషక్, అబేద్నెగో అనివారి దేవుడు నీకు స్తోత్రం. తండ్రి అయిన దేవుడు నీకు స్తోత్రం. మా పితరుల దేవుడు నీకు స్తోత్రం. నా పితరుల దేవుడు నీకు స్తోత్రం. సర్వలోకమునకు దేవుడు నీకు స్తోత్రం. లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవు నీకు స్తోత్రం. భూమి ఆకాశముల దేవుడు నీకు స్తోత్రం. యాకోబు వంశం ఏలుచున్న దేవుడు నీకు స్తోత్రం. అద్భుతములు చేయి దేవుడు నీకు స్తోత్రం. బలవంతుడైన దేవుడు నీకు స్తోత్రం. సర్వశక్తిగల దేవుడు నీకు స్తోత్రం. సముద్రపు పొంగు అణుచు దేవుడు నీకు స్తోత్రం. నీవే నిజమైన దేవుడవు గనుక నీకు స్తోత్రం. అద్వితీయ సత్యదేవుడానికి స్తోత్రం. నా యందు జాలిపడు దేవానికి స్తోత్రం. అక్షయుడు, అదృశ్యుడు, అద్వితీయ దేవుడు నీకు స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు నీకు స్తోత్రం. ఆకాశమందలి దేవుడు నీకు స్తోత్రం. పరిశుద్ధ దేవుడు నీకు స్తోత్రం. నమ్మదగిన దేవుడు నీకు స్తోత్రం. రక్షకుడైన దేవుడు నీకు స్తోత్రం. వాగ్దానముల దేవుడు నీకు స్తోత్రం. నిబంధనను జ్ఞాపకం చేయి దేవుడు నీకు స్తోత్రం. నిరీక్షణకర్తయగు దేవుడు నీకు స్తోత్రం. కనికరం గల దేవుడు నీకు స్తోత్రం. కరుణా సంపన్నుడైన దేవుడు నీకు స్తోత్రం. నా నీతికి ఆధారమగు దేవానికి స్తోత్రం. ప్రతీకారము చేయి దేవానికి స్తోత్రం. నీతి యథార్థత గల దేవానికి స్తోత్రం.
సైన్యములకు అధిపతియగు దేవానికి స్తోత్రం. నా దేవా, నా దేవానికి స్తోత్రం. నన్ను కనిన దేవానికి స్తోత్రం. చూచుచున్న దేవానికి స్తోత్రం. బేతేలు నందున్న దేవానికి స్తోత్రం. సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవానికి స్తోత్రం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవానికి స్తోత్రం. మరుగైయున్న మర్మములను బయలుపరచు దేవానికి స్తోత్రం. దేవతలకు దేవానికి స్తోత్రం. రాజువైన దేవానికి స్తోత్రం. మహాదేవుడును నా మన రక్షకుడైన వాడానికి స్తోత్రం. ఐశ్వర్యం గల దేవుడు నీకు స్తోత్రం. ప్రతి అవసరము తీర్చు దేవుడు నీకు స్తోత్రం. వృద్ధి కలగచే దేవానికి స్తోత్రం. జయం అనుగ్రహించు దేవానికి స్తోత్రం. సమాధానకర్తయగు దేవానికి స్తోత్రం. అన్యాయమును బట్టి ప్రతిదినము కోపపడు దేవానికి స్తోత్రం. రోషం గల దేవానికి స్తోత్రం. పాపం పరిహరించు దేవానికి స్తోత్రం. ఆశ్చర్య క్రియలు జరిగించు దేవానికి స్తోత్రం. రక్షకుడగు దేవానికి స్తోత్రం. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడానికి స్తోత్రం. ఆనంద సంతోషములు కలగచేయు దేవానికి స్తోత్రం. పేరు పెట్టి నన్ను పిలిచిన దేవానికి స్తోత్రం. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచువాడానికి స్తోత్రం. అబద్ధమాడజాలని దేవానికి స్తోత్రం. నిన్ను మరుగుపరుచుకున్నను దేవానికి స్తోత్రం. వెలుగును అనుగ్రహించు దేవానికి స్తోత్రం. పరిపూర్ణ సౌందర్యం గల సియోలో నుండి ప్రకాశించు దేవానికి స్తోత్రం. తరములన్నిటను రాజ్యం చేయి దేవానికి స్తోత్రం. తన పరిశుద్ధత తోడని మాట ఇచ్చిన దేవానికి స్తోత్రం. శుద్ధ హృదయం గల ఇజ్రాయేలీయుడి ఎడల దయాళుడవైన దేవానికి స్తోత్రం. సమీపమునకును దూరమునకును ప్రభువానికి స్తోత్రం. ప్రభువులకు ప్రభువానికి స్తోత్రం. ప్రభు అయిన యెహోవానికి స్తోత్రం. ఈ రోజుకి మనము వెయ్యి వంద స్తుతులు చెప్పుకున్నాము. ఏ దేవునికే మహిమ. ఇంతవరకు చూస్తున్న మీకు అందరికీ వందనాలు. నాతో పాటు మీరు కూడా స్తుతించండి, ఏకీభవించండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో విలువైందండి. ఇంకేం కావాలో, ఎలాంటి కంటెంట్ కావాలో నాకు కొంచెం కామెంట్లో తెలిపితే నాకు కొంచెం ఏమంటారు సహకారంగా ఉంటుంది. ఇంకెలాంటివి చేయాలా అనేసి ఆలోచన వస్తుంది. ఓకే అండి, ప్రైజ్ లార్డ్.